అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ కూతురి అప్పగింతలు. రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరులో రామారావు గారి కుటుంబం నివసించేది. రామారావు, సూర్యకాంతం దంపతులకి ఇద్దరు కుమారులు. పెద్ద కొడుకు మోహన్ అతని భార్య చాందినితో కలిసి బట్టల దుకాణం నడుపుతూ ఉండేవాడు. చిన్న కొడుకు రాజేష్ చదువుతూ ఉండేవాడు. ఒకనాడు కాంతం,
యావండి, ఈ ఏడు అసలు వర్షాలే పడలేదు, పంటలు ఎట్టా పండాయి?
చాలా నష్టపోయాం కాంతం. పెద్ద చెరువుకి గండి కొట్టాలంటే ముందు అధికారులకి లంచం కొట్టాలి. మనం ఒకటికి రెండుసార్లు లంచం ఇచ్చైనా కొంత నీరు మన పొలానికి పెట్టగలం. కానీ నా మిత్రుడు కృష్ణారావు లంచం ఇచ్చే స్తోమత లేక నూతి నుండి నీళ్లు తోడి కావిళ్లతో పొలానికి తీసుకొచ్చేవాడు. ఆ నీరు సరిపోక ఆడి పొలంలో అసలు పంటే పండలేదు.
అయ్యో, ఎంత పని జరిగిందండి. అన్నయ్య మనం ఆపదలో ఉండేటప్పుడు ఎన్నోసార్లు ఆదుకున్నారు. మీరు కూడా ఇప్పుడు అన్నయ్యకి వీలైనంత సహాయం చేయండి.
మనకు పండిన పంటలో సగం పంట వాడికి ఇస్తాను, కానీ డబ్బులు నేను మాత్రం ఇవ్వగలనా చెప్పు. ఇంతలో అక్కడికి మోహన్, చాందిని భోజనం తినేందుకు దుకాణం నుంచి ఇంటికొస్తారు. ఏం నాన్నగారు, ఎవరికో ఏదో సహాయం చేయాలి అంటున్నారు? ఏమీ లేదురా, మీ కృష్ణారావు మామయ్య లేడు, ఆడికి ఏడు పంట సరిగ్గా వండల, ఆడి పరిస్థితి దయనీయంగా ఉంది. అవునా, నాతో చెప్పలేదేంటి నాన్న? మావయ్యకి ఆర్థికంగా సహాయం ఏమన్నా కావాలంటే నాకు చెప్పండి. చిన్నప్పుడు మా కాలేజ్ ఫీజులకు డబ్బులు లేవంటే మావయ్యే కదా నాన్న ఇచ్చేవారు.
హా, ఇచ్చేవారు. అందుకేగా మీరు ఐపీఎస్, మీ తమ్ముడు ఐఏఎస్ అయ్యారు. మీరు ఆయనకి ఆర్థికంగా సహాయం చేయనంత మాత్రాన జరిగే నష్టమే ఉండదులేండి.
ఇలా అంటూ చాందిని తన గదిలోకి వెళ్ళిపోతుంది. మోహన్ కూడా ఏమీ చేయలేక తన వెంటే వెళ్ళిపోతాడు. ఆ మరునాటి ఉదయం రామారావు, కృష్ణారావు ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే రామారావు, అయిపోయిందిరా, అంతా అయిపోయింది. ఉన్న డబ్బంతా నా హార్ట్ ఆపరేషన్కి అయిపోయింది. కొడుక్కి ఉద్యోగం వచ్చిందంటే ఆడి జీవితం ఆడు బతుకుతున్నాడు. ఇంకా కూతురికి పెళ్ళయినా చేయలేకపోయాను. ఆర్థికంగా పూర్తిగా అయిపోయానురా. రేపటి నుంచి ఏం దీని బతకాలో కూడా అర్థం కావటంలా. నాకు పండిన ధాన్యంలో సగం వాటా నీకు ఇస్తానులేరా, బాధపడకు. ఓరే, నువ్వు మాత్రం నీ కుటుంబాన్ని ఎట్టా పోషిస్తావు? నీ చిన్న కొడుక్కి ఇంకా పెళ్లి కాలేదు. నీ పెద్ద కొడుకు సంపాదిస్తుంటే అతని భార్య చెప్పు చేతల్లోనే ఉంటాడు. మోహన్ని తప్పు పట్టలేములే. ఇప్పుడు నువ్వు గనక నాకు ధాన్యం ఇస్తే నీ పరిస్థితి కూడా నా పరిస్థితిలాగే తయారవుద్దేమో అని భయం వేస్తుందిరా.
ఆఖరి ప్రయత్నంగా ఉన్న ఇంటిని అమ్మేసి ఓ చిన్న దుకాణం ఏదైనా నడుపుదామనిపిస్తుంది. ఒరే, అది మంచి ఆలోచనేరా. దానికోసం ఇల్లమ్మనవసరం లేదులే. మోహన్ అడిగి ఎలాగోలా డబ్బు నేను ఏర్పాటు చేసి పెడతానులే. అయ్యో ఎందుకురా, మోహన్ని మాత్రం ఎందుకు ఇబ్బంది పెట్టాలి? ఇబ్బందేం లేదులేరా, వాడు నాకు నిన్నే ఈ మాట చెప్పాడులే. నిజంగా స్నేహితుడంటే నువ్వేరా. ప్రతి నెల లాభాల్లో కొంత వాటా నీకిచ్చి అప్పు తీర్చేసుకుంటాను. అలా అనుకుంటూ మోహన్ ఇంకా రామారావు చాందినికి తెలియకుండా 1,00,000 రూపాయలు కృష్ణారావుకి అప్పుగా ఇస్తారు. కృష్ణారావు ఆ డబ్బుతో చిన్న కిరాణా దుకాణం మొదలు పెడతాడు. కానీ దురదృష్టవశాత్తు 2 రోజులకే ఆ కిరాణా దుకాణం అగ్గిలో కాలిపోతుంది. అయ్యో అయ్యయ్యో, ఎవరైనా రండి, 1,00,000 రూపాయలు నా పెట్టుబడి కాలిపోతుంది. అప్పు చేసి మరీ పెట్టిన దుకాణం ఇది కాలిపోతుంది. ఎవరైనా వచ్చి సాయం చేయండి.
బాధపడకు నాన్న, ఎవరొచ్చినా సరే ఇప్పుడు మనకు సహాయం చేయలేని పరిస్థితి. అంత మన కర్మ. భగవంతుడా, మాకు ఎందుకు పెట్టావయ్యా ఎంత బాధ, మేమేం తప్పు చేశామని.
ఈ విషయం తెలుసుకున్న రామారావు కుటుంబం కూడా అక్కడికి వస్తుంది.
ఊరుకోవదినా, బాధపడబాక, మంచోళ్ళకిట్టండి కష్టాలన్నీ.
జరిగిందేదో జరిగిపోయిందిలేరా కృష్ణ, బాధపడబాకు.
నాకు తెలిసి ఇలా జరుగుతుందని. హాయిగా వ్యవసాయం చేసుకోక ఈ దుకాణాలన్నీ మీకెందుకండి? ఏమండి చూసారా, నా మాట విని మీరు అప్పు ఇవ్వలేదు కనుక సరిపోయింది. ఒకవేళ ఇచ్చుంటే ఇక అవి తిరిగి వచ్చేవా? సర్లే, ఇక్కడి నుంచి ఎంతసేపు చూసినా జరిగిన నష్టం భర్తీ కాదు. పదండి ఇంటికి వెళ్దాం.
కోమలి, మా వదినన్న మాటలేం పట్టించుకోవద్దు. ఈ సమయంలో మీ అమ్మ నాన్నలకి నువ్వే ధైర్యం చెప్పాలి.
సరే రాజేష్.
అలా చెప్పి రామారావు గారి కుటుంబం వాళ్ళింటికి తిరిగి వెళ్ళిపోతారు. ఇంతలో చాందిని మోహన్తో ఇలా అంటుంది.
ఏవండి, మీకోసం శుభవార్త. మా చెల్లికి పెళ్లి ఫిక్స్ అయిందంట.
మంచి శుభవార్త చెప్పావు చాందిని.
అవునండి, అన్నట్టు మనం దాచుకున్న 1,00,000 రూపాయలు ఉన్నాయి కదా, వాటిని కాస్త ఇవ్వండి, దానికి ఏదైనా నగ తీసుకుందాం.
ఏంటి 1,00,000 రూపాయలా? ఉన్నాయిలే, అంటే ఖాళీగా మన ఇంట్లోనే ఉంటే లాభం ఉండదని మొన్నే మా ఫ్రెండ్ ఒకటికి అప్పుగా ఇచ్చాను. అంటే వడ్డీ వస్తుంది కదా అని.
అవునా, ఈ విషయం నాతో చెప్పనే లేదే మరి.
మొన్న చెప్పానుగా చాందిని, నువ్వు సరిగ్గా వినలేదేమో.
డబ్బుల విషయంలో నేను అంత జాగ్రత్తగా ఉండను. సర్లే, మీరే మర్చిపోయి ఉంటారు, పర్వాలేదులేండి. ఆ డబ్బులేవో త్వరగా తీసుకురండి. వెంటనే నగల దుకాణానికి వెళ్ళి మంచి నగలు కొందాం మా చెల్లికి.
సర్లే, మొన్నేగా ఇచ్చాను, వెంటనే ఇచ్చేయమంటే వాడి దగ్గర మాత్రం ఉంటాయా చెప్పు. ఓ నెల రోజుల్లో తీసుకొస్తానులే.
నెల రోజులంటే కుదరదు, 15 రోజుల్లో తీసుకురండి. అన్నట్టు కొంపదీసి ఆ డబ్బులేమైనా మీ నాన్నగారి స్నేహితుడైనా కృష్ణారావుకి ఏమి ఇవ్వలేదుగా?
లేదులే చాందిని, వారం రోజుల డబ్బులు నీకు తీసుకొచ్చి ఇచ్చేస్తానుగా అని చెప్పి మోహన్ పరిగెత్తుకుంటూ పొలంలో మాట్లాడుకుంటున్న రామారావు కృష్ణారావు దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్తాడు. అయ్యో, నాకు సాయం చేయడానికి మీరు ముందుకొచ్చారు, కానీ అనవసరంగా మీరే సమస్యలో పడతారేమోనని భయంగా ఉంది. అమ్మ బంగారం అమ్మి డబ్బు తీసుకొద్దాం లేరా. ఎందుకురా?
నా కొడుకుని ఎక్కడైనా అప్పుగా డబ్బు తీసుకురమ్మంటానులే. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో కృష్ణారావుకి ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరాన్ని కోమలి పరిగెత్తుకుంటూ వచ్చి చెప్తుంది. జీవితాలే తారుమారవుతుంటే ఇంక ఈ ఉత్తరాలతో పనేంటి? ఎవరో చూడరా, ఉత్తరాల్నిప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. అలా అని కృష్ణారావు ఆ ఉత్తరాన్ని తీసి చదువుతాడు. ప్రియమైన కృష్ణారావుకి మీ బాబాయి రాస్తున్న లేఖ. మా నాన్నగారంటే మీ తాతగారు కొడుకులందరికీ సరిసమానంగా ఆస్తుల్ని పంపకాలు చేశారు. కాని మీ తరానికి నువ్వే మొదటివాడివి, అంటే ఆయనకు పెద్ద మనవడివి కనుక మీకు మరో వాటా ఆస్తిని దాచి ఉంచారు. అయితే దానికోసం ఒక షరతు విధించారు. నీ రెండో సంతానానికి నువ్వెప్పుడైతే పెళ్లి చేస్తావో, అంటే నీ రెండో సంతానమైన కూతురికి ఎప్పుడైతే పెళ్లి చేసి అప్పగింతలు చేస్తావో అప్పుడే ఆ ఆస్తి నీకు కలిసి వస్తుంది. ఇలా ఆయన నీకోసం దాచి ఉంచిన ఈ ఆస్తిని నేనే తీసేసుకుందాం అనుకుంటున్నాను. కానీ అత్యాశకు తగిన ఫలితంగా రోగాల బారిన పడ్డాను. అందుకే మీ ఆస్తిని మీకు తిరిగి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. కానీ షరతు గుర్తుందిగా. ఇట్లు మీ ప్రియమైన బాబాయ్. ఆ ఉత్తరం చదివిన వాళ్ళందరికీ ఎంతో ఉపశమనం కలిగినట్టుగా ఉంటుంది. అమ్మయ్య, నా కూతురు అప్పగింతలు అయిపోగానే ఆస్తి డబ్బు నాకు అందుతుంది. త్వరగా కోమలి పెళ్లి చేసేయాలి. కానీ 15 రోజుల్లో పెళ్ళంటే. నువ్వేమీ కంగారు పడకరా, ఏర్పాట్లన్నీ మేం చూసుకుంటాం. కానీ పెళ్లి కొడుకు మాత్రం కోమలికి నచ్చినవాడే ఉండాలి. కనుక ఆ సంగతి నువ్వే చూసుకో. ఎవరో ఎందుకు కోమలి, మా రాజేష్కిచ్చి కోమలి పెళ్లి చేసేస్తే బావుంటుంది కదా. అంతకంటే అదృష్టమా? కానీ పిల్లలకి నచ్చాలిగా. అలా అనుకుంటూ ఆ రెండు కుటుంబాల వారు ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటారు. అందరూ సమ్మతం తెలపటంతో 10 రోజుల్లోనే కోమలితో రాజేష్కి పెళ్లి జరుగుతుంది. పెళ్లిలో చాందిని మోహన్తో ఇలా అంటుంది.
ఏవండి, మీ తమ్ముడు కంటే కూడా మా చెల్లికి ముందు పెళ్లి ఖాయమైంది. కానీ ఇంత హఠాత్తుగా కోమలికి రాజేష్కి ఎందుకు పెళ్లి చేస్తున్నారు?
నాకు మాత్రమేం తెలుసు చాందిని, కృష్ణారావు మావయ్య కోమలికి పెళ్లి చేద్దాం అనుకున్నాడు. అదేదో రాజేష్కిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందని అలా అనుకున్నాం. కోమలైతే నీతో ఎలాంటి తగులు ఉండవు కదా.
అది నిజమే అనుకోండి. అంటే మీ ఉద్దేశం నేను అందరితో తగులు పడతానా?
ఆ అమ్మా వస్తున్నా అంటూ అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసి పారిపోతాడు. అలా ఎట్టకేలకి కోమలికైతే అప్పగింతల సమయం రానే వస్తుంది. కూతురి అప్పగింతల సమయంలో ఒకవైపు కృష్ణారావు బాధపడుతూనే మరోవైపు తన కష్టాలు తీరిపోతున్నాయని ఆనందపడుతూ ఉంటాడు. అలా అందరి సమక్షంలో కోమలి పెళ్లి ఘనంగా జరిగిపోతుంది. పెళ్లికొచ్చిన కృష్ణారావు బాబాయ్ అతని ఆస్తిపత్రాలతో పాటు ఒక డబ్బు మూటని కూడా అందజేస్తాడు. సరిగ్గా ఈ మూటలో 1,00,000 రూపాయలున్నాయి. కష్టంలో ఉన్న నన్ను నువ్వే ఆదుకున్నావు మోహను. ఇదిగో ఈ డబ్బు. ఇంత త్వరగా ఇవ్వగలరని అస్సలు అనుకోలేదు. నీలాంటి మంచాడికి అంత మంచి జరుగుతుందిరా కృష్ణ.
వచ్చిన ఆస్తిని రెండు భాగాలుగా చేసి ఓ భాగాన్ని కోమలికిచ్చాను, మరో భాగాన్ని నా కొడుక్కిస్తాన్రా. అమ్మయ్యా, ఎలాగైతేనేమి నా బాధ్యత అయితే తీరిపోయిందిరా. అలా కూతురికి అప్పగింతలు చేసిన కృష్ణారావు ప్రశాంతంగా తన విరామ జీవితాన్ని గడపడం ప్రారంభిస్తాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఒక ఊళ్ళో ఒక పెద్ద వ్యాపారస్తుడు ఉండేవాడు. అతని పేరు రామారావు. రామారావు భార్య పేరు సూర్యకాంతం. వారి కొడుకు పేరు రాజేష్. రాజేష్ భార్య పేరు కోమలి. కోమలికి ఆహారం అంటే ఎంతో ఇష్టం. నిత్యం ఏదో ఒక ఆహారాన్ని వండుకొని తింటూ ఉండేది. కానీ పెళ్లి జరిగిన తర్వాత సూర్యకాంతం కోమలికి అసలు సరిగ్గా ఆహారం పెట్టేది కాదు.
ఏమండి, ఇవాళ ఏం జరిగిందో తెలుసా? నేను అలా పార్కుకి వెళ్ళాను. అక్కడ ఎవరో ఒక ఆవిడ నన్ను కాలేజీకి వెళ్ళావా అని అడిగింది.
పాపం పిచ్చావిడయ్యుంటుందిలే కాంతం, ఆమె గురించి పెద్దగా పట్టించుకోబాకు, వదిలే.
అయ్యో, మీకు అట్ట అర్థమైందా? ఆవిడ కళ్ళకి నేను కాలేజీకి వెళ్ళే అమ్మాయిలా కనిపించాను. అంటే నేను అంత అందంగా ఉన్నానన్నమాట. ఇంకా ఇట్టాగే నేను ఈ అందాన్ని పెంపొందించుకోవాలి.
ఎలా పెంపొందించుకుంటావు? మళ్ళీ బ్యూటీ పార్లర్లోకి వెళ్ళి కూర్చుంటావా?
అందం పెంపొందించుకోవాలంటే మాటి మాటికి బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన పనేం లేదులేండి. ఇంట్లో ఉంటేనే అందాన్ని కూడా పెంచుకోవచ్చు. కొంచెం సరైన విధంగా ఆహారం తింటే వయసు దానంతట అది తగ్గిపోద్ది.
అలా సూర్యకాంతం అందంగా కనిపించటానికి రకరకాల పనులు చేస్తూ ఉండేది. 3 పూటలకి బదులుగా కేవలం 2 పూటలు మాత్రమే భోజనం చేసేది. ఒక పూట కేవలం పచ్చి కూరగాయలే తినేది.
అత్తయ్య గారు, ఇవాళ ఏం ఆహారం వండమంటారు? ఇవాళ నీకు నచ్చిన ఆహారం నుండు. కేవలం 2 పూటలకు మాత్రమే ఆహారం తయారు చేయి. ఇక రాత్రికి నువ్వు నాతో పాటు ఆకుకూరలు తిని పడుకోవాల్సి ఉంటుంది. అయ్యో, అదేమిటి అత్తయ్య గారు అలా అంటున్నారు? నేనేమైనా మేకను అనుకుంటున్నారేంటి? మేకల ఆకులు తింటేనే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఆకులు తిన్న మేకను తింటేనే ఆరోగ్యం పాడైపోద్ది. నేను ఎట్టా అందంగా ఆకర్షణీయంగా ఉన్నానో నువ్వు కూడా అట్టాగే ఉండాలి. సూర్యకాంత కోడలంటే మాటలా? దయచేసి నన్ను మీతో కలుపుకోకండి అత్తయ్య గారు. మా పుట్టింట్లో నేను మొత్తం 6 పూట్ల ఆహారాన్ని తినేదాన్ని. ఇక్కడ కేవలం 2 పూటలు అంటే నాకు చాలా కష్టంగా ఉంటుంది. ఇదంతా నాకు తెలీదు. నువ్వు కేవలం 2 పూటలు మాత్రం భోజనం చేయాలి. ఇక రాత్రి నాతో పాటు పచ్చి కూరగాయ మొక్కలు, పచ్చి ఆకుకూరలు తినాలి. ఒకవేళ నీకు నచ్చకపోతే పుట్టింటికి వెళ్ళిపో. నాతో పాటు చక్కగా డైటింగ్ చేసే కోడలను తెచ్చుకుంటా.
అలా సూర్యకాంతం చెప్పడంతో పాపం కోమలి కూడా చేసేదేమీ లేక డైటింగ్ చేయడం మొదలు పెడుతుంది.
ఈ పచ్చి కాయగూరలు అసలు ఎలా తినాలి అత్తయ్య గారు? నాకైతే వీటిని చూస్తుంటే ఏడుపు వస్తుంది. నీకు ఎట్టా అంటే ఆహారం అంటే ఇష్టం చెప్పు. నాకు చికెన్ అంటే చాలా ఇష్టం అత్తయ్య గారు. అందులోనూ చికెన్ బిర్యానీ అంటే ప్రాణం. 3 పూట్ల బిర్యానీ పెట్టినా తినేదాన్ని నేను. 365 రోజులు కేవలం బిర్యానీ తిని బ్రతికేస్తాను. ఓసారి పచ్చి కూరగాయల వైపు చూడు, దీని బిర్యానీ అనుకో, తినేసి.
అలా కాంతం చెప్పడంతో కోమలి తినలేక ఆ కూరగాయల్నే తింటుంది. ఇక రాత్రి కావటంతో అందరూ నిద్రపోతారు. కానీ కోమలి కడుపులో ఎలకలు పరిగెడుతూ ఉంటాయి.
ఏంటి కోమలి, నువ్వింకా నిద్రపోలేదా? ఎప్పుడూ త్వరగా నిద్రపోయేదానివి, ఇవాళేంటి ఇంకా మేల్కొని కూర్చున్నావు?
ఏం చెప్పమంటారండి, నాకు చాలా బాధగా ఉంది. మా పుట్టింట్లో ఉన్నప్పుడు నేను నలుగురు తినే ఆహారం తినేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కేవలం ఒక్కరు తినే ఆహారాన్ని మాత్రమే తింటున్నాను. అందులోనూ కేవలం 2 పూట్ల మాత్రమే ఆహారం తినాలని మీ అమ్మగారు ఆదేశాన్ని జారీ చేశారు. ఇక అప్పటి నుంచి నాకు ఆకలి బాగా పెరిగిపోతుంది. నాకేమో చికెన్ బిర్యానీ తినాలనుంది. వెంటనే వెనక వైపు వాకుల నుండి బయటికెళ్ళి నా కోసం బిర్యానీ తీసుకురావచ్చు కదా.
నీకేంటి తల్లి, నువ్వెన్నైనా చెప్తావు. రోజంతా ఆఫీస్లో కష్టపడి కష్టపడి నాకు బాగా నిద్రొస్తుంది. నన్ను అసలు కదిలించుకు నువ్వు. అలా రాజేష్ నిద్రపోతాడు. మరోవైపు ఆహారం గురించి ఆలోచిస్తున్న కోమలికి ఒక అద్భుతమైన ఉపాయం వస్తుంది.
అత్తయ్య గారు గాఢ నిద్రలో ఉండుంటారు. ఒకసారి కనుక నిద్రపోయారంటే భూకంపం వచ్చినా అసలు నిద్రే లేవదు. మావయ్య గారు కూడా అంతే. ఈయనేమో ఆఫీసులో బాగా కష్టపడి వచ్చారు కనుక నేను లేపిన నిద్ర లేవరు. నాకిదే సరైన టైం. వంటగదిలోకి వెళ్ళి నాకు నచ్చిన ఆహారం వండుకుని హాయిగా తింటాను.
అలా కోమలి వంటగదిలోకి వెళ్తుంది. చికెన్ బిర్యానీ తయారు చెయ్యాలి అనుకుంటుంది. అనుకున్నట్టుగానే బిర్యానీకి కావాల్సిన అన్ని రకాల పదార్థాలని సేకరిస్తుంది.
బిర్యానీ గుమగుమలు గనక అత్తయ్య గారి గది వరకు చేరాయంటే ఇక అంతే సంగతులు. ఆ ఆహారం వాసనకి ఆమె టక్కుమ నిద్రలేస్తుంది. లేదు, అలా జరగడానికి అసలు వీల్లేదు. ఒక పని చేస్తా, వెనక వైపు ఉన్న తలుపు నుండి బయటికి వెళ్తా. బయట కట్టెల పొయ్యి కూడా ఉంది కదా, అక్కడ నాకు నచ్చిన ఆహారాన్ని చేసుకోవచ్చు.
అలా కోమలి బిర్యానీ సామాన్లు తీసుకొని ఇంట్లో నుంచి బయటికెళ్తుంది.
లేదు లేదు, నేను ఈ స్టీల్ సామాన్లు వాడకూడదు. ఇందులో కనుక బిర్యానీ వండానంటే అత్తయ్యకి తెలిసిపోతుంది. ఒక పని చేస్తా, కుండలో బిర్యానీ వండుకుంటా. ఆ తర్వాత కుండని ఇక్కడే శుభ్రం చేసి పెట్టేయచ్చు.
అలా కోమలి కట్టెల పొయ్యిపై కుండని పెట్టి బిర్యానీ తయారు చేయటం మొదలు పెడుతుంది. అలా ఎంతో కష్టపడి చికెన్ బిర్యానీ తయారు చేస్తుంది. ఆ తర్వాత అరటి ఆకుపై పెట్టుకుని ఆ బిర్యానీని తింటుంది.
ఎంత అద్భుతంగా ఉందో! మామూలు రోజుల్లో కంటే ఈరోజు బిర్యానీ ఇంకా అద్భుతంగా వచ్చింది. కట్టెలు పొయ్యి అలాగే కుండలో చేస్తే ఏ వంటకమైనా అద్భుతంగానే వస్తుంది. ఆహా, నిజంగా నేను అదృష్టవంతురాల్ని
అంటూ కోమలి ఆ బిర్యానీ మొత్తం తినేస్తుంది. ఆ తర్వాత కుండని శుభ్రం చేసి అక్కడే పెట్టి తిరిగి ఇంట్లోపలికి వెళ్ళిపోతుంది. అలా రాత్రి కాస్త గడిచిపోతుంది. మరుసటి రోజు సూర్యకాంత నిద్రలేచి కోమలిని ఇలా అడుగుతుంది.
రాత్రి మనం కేవలం ఆకుకూరలు తిని నిద్రపోయావా? చూసావా ఇప్పుడు శరీరం ఎంత తేలిగ్గుందో? అవునత్తయ్య గారు, నా శరీరం కూడా చాలా తేలిగ్గా ఉంది. అసలే బయట హోరుగా గాలొస్తుంది. నేను బయటికి వెళ్ళలేను అత్తయ్య గారు. ఇంత తేలిగ్గా మారిపోయినా నా శరీరం కాస్త ఎగిరిపోతే ఇక అంతే సంగతులు.
అంటూ కోమలి వంటగదిలోకి వెళ్తుంది.
ఇదిగో కోమలి, ఇవాళ నాకు చికెన్ బిర్యానీ తినాలని కోరికగా ఉంది. కాస్త తక్కువ నూనె, తక్కువ ఉప్పు కారాలేసి చికెన్ బిర్యానీ తయారు చేయకూడదు? ఏంటి మళ్ళీ బిర్యానీయా? మళ్ళీనా? అంటే ఈ మధ్య ఎప్పుడైనా నాకు తెలియకుండా బిర్యానీ చేసావా? కళ్ళు ఎప్పుడో చేసుకుని ఉండుంటారు అత్తయ్య గారు. అత్తయ్య గారు, మనం డైట్లో ఉన్నాం కదా, ఇలాంటి చెత్తంతా తింటే ఎలా చెప్పండి? మీకు సిరిధాన్యాలతో ఆహారం వండుతాను. చూడండి మీరెంత అందంగా ఉన్నారో. ఇలాంటి బిర్యానీలు తింటే మీ అందం కాస్త తగ్గిపోతుంది. వద్దొద్దు, మీ అందం ఎప్పటికీ తగ్గకూడదు.
అలా కోమలి బిర్యానీని వండటం మానేస్తుంది. అలాగే తన మనసులో ఇలా అనుకుంటుంది,
బిర్యానీ కేవలం నేను మాత్రమే వండుకోవాలి, అది కూడా ప్రశాంతంగా అర్ధరాత్రి వండుకుంటాను.
అలా అనుకుంటూ కోమలి ఒక సాధారణ భోజనాన్ని తయారు చేసి ఇంట్లో అందరికీ వడ్డిస్తుంది. తాను కూడా అదే తింటుంది.
నేను ఆకుకూరలు తిన్నాగా, ఇవాళ పచ్చి కూరగాయలు తిన్నాంలే. అందులోనూ ఈ పచ్చి కాకరకాయలు కాస్త ఎక్కువగా తినాలి. అయినా అత్తయ్య గారు, ఇలాంటివన్నీ తినాలని మీకు ఎవరు చెప్పారు? ఇవన్నీ తినాలని ప్రత్యేకంగా ఎవరు చెప్పలేదులే, నేనే కనుక్కున్నా. ఇలాంటి డైట్ నాకు చెప్తే చెప్పారు, కానీ ఊర్లో ఎవరికి చెప్పకండి అత్తయ్య గారు. అలా చెప్పారంటే తప్పకుండా మన ఇంటిపై దాడికి వస్తారు.
అలా మళ్ళీ తినలేక ఆ కూరగాయల్ని తింటుంది కోమలి. ఆ తర్వాత వెళ్ళి నిద్రపోతుంది. సరిగ్గా అర్ధరాత్రి నిద్రలేచి ఇంటి వెనక వైపుకు వెళ్తుంది. బిర్యానీ వండుకుని తింటుంది. అలా ప్రతిరోజు చేస్తుంది కోమలి. ప్రతిరోజు బిర్యానీ వండుకుని హాయిగా తినేది. ఒకరోజు ఎప్పట్లాగానే బిర్యానీ వండుతూ ఉంటుంది. ఏంటి ఈ సమయంలో ఎక్కడో ఏదో వండుతున్నట్టు వాసన వస్తుంది?
అరే అవును, మీరు చెబుతుంటే నాకు కూడా అదే అనిపిస్తుంది. ఈ టైంలో ఎవరు వండుతుంటారబ్బా?
అలా రామారావు సూర్యకాంతం ఇద్దరూ లేచి రాజేష్ దగ్గరికి వెళ్తారు. ఆ సమయంలో రాజేష్ గాఢ నిద్రలో ఉంటాడు. అతన్ని కూడా నిద్రలేపి వంటగదికి తీసుకెళ్తారు. వంటగదిలో అయితే ఎవరూ లేరు. మరెక్కడి నుంచి ఇంత మంచి సువాసన వస్తుంది? అలా వారంతా సువాసనని వెంబడిస్తూ ఇంటి వెనక వైపుకు వెళ్తారు. అక్కడ కోమలి చికెన్ బిర్యానీ వండుతూ ఉంటుంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోతారు.
ఎప్పటి నుంచి జరుగుతుంది ఎలాగా? నాకు తెలియకుండా రాత్రి టైంలో బిర్యానీ తయారు చేసుకుని తింటా ఉన్నావా? అంటే అత్తయ్య గారు, అది అసలు ఏం జరిగిందంటే, ఆహా వాసన చాలా అద్భుతంగా వస్తుంది. ఏది నన్ను కాస్త రుచి చూడండి. అబ్బా ఎంత బాగుందో. నాకు కూడా ఈ బిర్యానీని చూస్తా ఉంటే ఆకలి కలుగుతుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం అత్తయ్య గారు, వెంటనే అరిటాకులు కోసుకుని వస్తాను, అందరం కూర్చుని భోజనం చేద్దాం.
అలా అర్ధరాత్రి సమయంలో అందరూ కూర్చొని కోమలి తయారు చేసిన కుండ బిర్యానీ తింటారు.
అత్తయ్య గారు, ఈవేళ మా అందరికంటే మీకే ఎక్కువ ఆకలున్నట్టుంది. అవును, ఒక నెల రోజుల నుంచి పచ్చి ఆకుకూరలు తింటా ఉన్నానుగా, అందుకే ఎక్కువగా ఆకలిగా ఉంది. నేను పచ్చి ఆకుకూరలు తినటమే కాకుండా నిన్ను కూడా తినమని బలవంతం పెట్టా. అందుకే నువ్వు ఆకలితో ఉండలేక రాత్రిపూట ఇంటి నుండి బయటకు వచ్చి మరీ ఆహారం వండుకుని ఉన్నావు. నన్ను క్షమించు కోమలి, ప్రస్తుతం నువ్వు చిన్నపిల్లవి, నీకు ఎట్లాంటి డైటింగ్లు అవసరం లేదులే. నువ్వు బాగా తిని ఆరోగ్యంగా ఉండు. కొన్ని రోజులు గడిచిన తర్వాత నీకే ఆరోగ్యంపై శ్రద్ధ కలుగుద్ది. అప్పుడు నీ అంతటి నువ్వే డైట్ మొదలు పెడతావు. అప్పుడు దాకా నిన్ను అసలు విసిగించను.
అలా సూర్యకాంతం కోమలితో చెప్తుంది. కోమలి ఆ మాట విని ఎగిరి గంతేస్తుంది. ఇక ఆ రోజు నుంచి కోమలి తనకిష్టం వచ్చిన ఆహారాన్ని ఇంట్లో పగటిపూటే వండుకుని తినేది. ఎవ్వరూ తనకి అడ్డు చెప్పేవాళ్ళు కాదు. ఇది వాళ్ళ కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.